ఇస్తూ ఈనాటి ప్రెస్ మీట్లో ముఖ్యమైనటువంటి విషయాలన్నిటి కూడా మా జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, అట్లాగే పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవమ్మ గారు మీకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఒక విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు చెప్పినేటివి ఏవి చేయడు అనే సంగతి జగమెరిగిన సత్యం, అందరికీ తెలుసు. మనకు గత అనుభవాలు దండిగా ఉన్నాయి. అయినా ప్రజలు, ఎందుకంటే మనకు విని మర్చిపోవటము కొంచెం ఏదైనా మనిషి అన్న తర్వాత ఎంతో కొంత ఆశ, మళ్ళీ ఒకసారి నమ్మినారు, నమ్మి ఓట్లేసి మళ్ళీ మునిగిపోయినారు. ఎట్లోగట ఆయన చేసిన పనులలో ఆ ముసలోళ్ళు ఎంటబడి ఆడ తరుగుతారన్నాడుగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకటి చేసినాడు తప్ప ఇంకా ఆయన చెప్పిన హామీలలో ఏవి నెరవేర్చినాడో ఒకటి చెప్పమని అడుగుతున్నాం. ఏవీ జరగవు. అప్పుడేమో ఎనభై నాలుగు వేల కోట్లు రైతుల రుణమాఫీ అన్నాడు, ఎగ్గొట్టే అందరికి తెలుసు. నిరుద్యోగ భృతి అన్నాడు, ఎగ్గొట్టే అందరికీ తెలుసు. తర్వాత మిగతా విషయాల్లో చాలా విషయాల్లో చెప్పినాడు, ఎగ్గొట్టాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాటకు కట్టుబడి ఉండి చెప్పితే ఖచ్చితంగా నెరవేరుస్తాడనేటువంటి ఉద్దేశంతో మొన్న కూడా పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా కింద ఇచ్చి పదమూడు వేల ఐదు వందలు చేసినాడు తప్ప తగ్గలేదు. దాన్ని ఈయన చంద్రబాబు నాయుడు రైతు
రైతులు అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ చేశాడు, ఇరవై వేలు ఇస్తా అన్నాడు. చేశాడా? చేయలే. తెల్లారులేస్తే పేపర్ మీద వాళ్ళకు కావాల్సినటువంటి ఎల్లో మీడియా పైన ఇన్ని లక్షల ఉద్యోగాలు, ఆడ ఫ్యాక్టరీ ఈడ ఫ్యాక్టరీ అది ఇది ఆ గ్రాఫిక్స్తో అదరగొట్టడం తప్ప వాస్తవ రూపంలో ఏమన్నా సాధ్యమైందా, ఏమన్నా చేసినారా? జరగనే జరగవు. మీరు రాసి పెట్టుకోండి, ఇప్పుడు రాసి పెట్టుకోండి, తర్వాత చూడండి, ఎప్పుడు ఏవి జరగవు. అదే జగన్మోహన్ రెడ్డి గారి విషయం తీసుకో, శాశ్వతంగా, ఎందుకంటే రైతు భరోసా కేంద్రం రైతులకు శాశ్వతంగా నాణ్యమైనటువంటి విత్తనం అందాలి, ఎరువులు సబ్సిడీతో అందాలి, రైతుకు మేలు జరగాలి, వచ్చిన పంటను అమ్ముకోవాలి, వాళ్లకు మండల స్థాయిలో కనీసం ఒక అడ్డా ఉండాలనేటువంటి ఉద్దేశంతో శాశ్వత రైతు భరోసా కేంద్రాలు కన్స్ట్రక్ట్ చేసినటువంటి పరిస్థితి ఒక జగన్మోహన్ రెడ్డి గారే తీసుకున్నారు. ఇవాళ వాటిని మూతేసి నువ్వు ఇచ్చిన హామీని మర్చిపోయి ఇంకొక ఇంకొకటి కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన మూడు నెలలు నాలుగు నెలల్లోనే నాలుగు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చి ఎన్ని ఎన్ని రోజులు అవుతుందయ్యా? ఆరు నెలలు అయినా ఆరు వెళ్ళి ఏడు వస్తుంది.
ఏడు ఆరు ఏడు వచ్చింది.
ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాడో ఒకసారి మీ ద్వారా చెప్పండి. వాళ్ళని ఎవరినైనా చెప్పమనండి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాడు అంటే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏంది తేడా అంటే, ఈయన మాట కట్టుబడి ఉండి ఏదైతే చెప్తామో అది చేసి తీరాలి. మనం రాజకీయం అనవసరం, పొద్దు సమానం రాజకీయం చేయకూడదు అన్నట్టుగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు రాజకీయమే పరమ విధిగా చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మాటలతో ఏదన్నా నిలదీస్తే చాలు, మీరు ఇది ఎందుకు చేయలేదు నిలదీస్తే చాలు కేసులు. సోషల్ మీడియా పైన ఎవరైతే నిలదీస్తారో కేసులు. ఏదన్నా ఇంకా పైసలు మాట్లాడితే ఆ సబ్జెక్టే డైవర్ డైవర్షన్ అవుతుంది. అంటే ఇట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప కూటమి ప్రభుత్వంలో ప్రజలకు అవసరమైనటువంటి మేలు జరగట్లేదు, ఇచ్చిన హామీలు అంతకంటే జరగట్లేదు, అన్నిటిని విస్మరించేటువంటి పరిస్థితి ఉంది. ఆరు నెలల్లోనే ప్రజలు పూర్తిగా విసిగెత్తిపోతున్నారు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్లు రాబోతున్నాయి, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. మాట మీద నిలబడే మనిషి, మాటకు కట్టుబడే మనిషి. ఎందుకంటున్నామంటే మొన్న ఎలక్షన్లలో కూడా రైతులందరూ ఒక లక్ష రూపాయలు రుణమాఫీ అడుగుతున్నారన్న అంటే మనం ఏదైతే సాధ్యమో అదే చెప్తాం, చెప్పింది చేసి తీరుతాం. మిగతా వాళ్ళకు లాగా అబద్ధాలు చెప్పే అవసరం మనకొద్దు, మాట తప్పడం అనే మాట మనకొద్దని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంత నిజాయితీగా రాజకీయం చేశాడా. ఇవాళ ఈయనకు లాగా అబద్ధం చెప్పాలంటే నాలుగు మాటలు అబద్ధం చెప్పడం పెద్ద సమస్య కాదు కదా. అబద్ధం అన్న మాటే వద్దు మన డిక్షనరీలు అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకొరకే ప్రజలకందరికీ కూడా ఇప్పుడు అర్థమైపోయింది, అరే మనం ఎంత పొరపాటు చేసినావా అనే విషయం. ఖచ్చితంగా ఇందాక మా పెద్దలు చెప్పినట్టుగా రేపు పదమూడవ తారీఖున పదమూడో తారీఖున రైతులకు సంబంధించినటువంటి ప్రోగ్రాం ఒకటి జరగబోతుంది. ఖచ్చితంగా దీనికి మా కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు, అందరూ సహకరించాలి, సహకరిస్తారా అని తెలియజేసుకుంటూ ఇంకొక విషయం కూడా, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే ఈ గడిచిన ఆరు నెలల్లో ప్రతి నెల ప్రతి నెల ఏదో స్కీమ్లో డబ్బులు పడుతుండే అనే సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ అన్నిటికీ పంగనామాలు పెట్టి కేవలం రాజకీయ పబ్బం గడుపుకొని ఎల్లో మీడియాలో గ్రాఫిక్స్ కాలం ఎల్లబుచ్చుతున్నారు తప్ప గెరగెర గెరగెర ఎంతసేపు తిప్పినా అమరావతి అమరావతి అని అమరావతి చుట్టూ తిప్పుతున్నారు తప్ప వేరే ఎక్కడ ఏం జరగట్లేదు. ఒక ఆయన అంటాడు రోడ్లు గుంతలు కూర్చోనికే పదకొండు వేల కోట్లు తెచ్చిన అంటాడు. ఒక ఆయన ఐదు వందల కోట్లతోనే చేస్తా అంటాడు. ఇంతకు పదకొండు వేల కోట్లు ఏడవైనాయో ఐదు వందల కోట్లు ఏడవైనా కానీ ఏడ గుంతలు పూడ్చినారో చూపించమని అడుగుతున్నాం. ఏమి జరగవు. నోటి మాటలతో డైవర్షన్ పాలిటిక్స్, ఏదన్నా మాట్లాడితే కేసులతో కాలం వెళ్ళబుచ్చుతున్నారు. వైఎస్ఆర్సీ పార్టీ కార్యకర్తలకే కాదు ప్రజలకందరికీ కూడా అర్థమైపోయింది. ఖచ్చితంగా పదమూడో తారీఖు బ్రహ్మాండంగా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. మిమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రోగ్రాంకు సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మీరు.